విశాఖలో లా విద్యార్థిపై అత్యాచారం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఐద్వా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కర్నూలులో ధర్నా చేశారు. రాష్ట్రంలో మహిళలకు, విద్యార్థినులకు భద్రత కల్పించాలని విద్యార్థులు రైల్వే స్టేషన్ రోడ్డు కూడలి వద్ద ధర్నా చేశారు. అత్యాచారాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని వారు కోరారు.
అత్యాచారం చేసి ఐదు మంది దుర్మార్గంగా లా విద్యార్థిని అత్యాచారం చేసిన సంఘటన నిన్న వెలుగులోకి వచ్చింది. ఇది చాలా దుర్మార్గమైన సంఘటన. గతంలో కూడా విశాఖలో విద్యార్థినిపై అత్యాచారం చేశారు, పసిపిల్లపైన అత్యాచారం చేసినారు. ఈ రకంగా పెద్ద ఎత్తున అక్కడ అత్యాచారాలు పెరిగిపోతున్నవి, రాష్ట్రంలోనే పెరిగిపోతున్నాయనే విషయం వాస్తవము. మరి లా విద్యార్థిని పైన ఆ రకంగా ఐదు మంది అత్యాచారం చేస్తే ఏం చేస్తుంది ప్రభుత్వం మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈ రకంగా అత్యాచారాలు పెరిగిపోతుంటే ఏం చేస్తున్నారని చెప్పేసే పద్ధతులు మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ కాదు అక్కడ కాదు, కర్నూలులో కూడా మనం చూసాము, ముచ్చుమర్రిలో సంఘటన జరిగింది. రకరకాల ఈరోజు పెద్ద ఎత్తున మహిళల పైన, పసిపిల్లల పైన, బాలికల పైన వీళ్ళు వాళ్ళని చూడకుండా అత్యాచారాలు జరుగుతున్నాయి, హింస పెరుగుతూ ఉంది. అయినా కూడా ప్రభుత్వాలు రక్షణ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయడం లేదు. అట్లాంటి వాళ్ళపైన కఠినంగా శిక్షలు వేయడం లేదు, శిక్షలు వీగిపోతున్నవి. చాలా కేసుల్లో వాళ్ళు రాజీ అయిపోయే పరిస్థితి ఈరోజు ఉంది, చాలా కేసులు వీగిపోతున్న పరిస్థితి ఉంది. ఆ రకంగా నిందితులు బయటకు వచ్చి ఇష్టానుసారం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. దీనికి అనేక రకాలుగా కారణాలు ఉన్నాయని చెప్పి మన ప్రభుత్వాలు చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఒకవైపు డ్రగ్స్, మరొక మత్తు పదార్థాలని మనం చెప్తా ఉన్నాము. అట్లాగే ఈ మధ్య గంజాయి బాగా పెరిగిపోయింది. కర్నూలులో స్కూల్లో కూడా కర్నూలు వచ్చినాయని చెప్పేసే పద్ధతిలో గంజాయి అనేది చాలా పెద్ద ఎత్తున పెరిగిపోయింది. అట్లాగే ఏదైతే బార్ షాపులు, బీర్ షాపులు అవి అరికట్టండి. బార్ షాపులు, బీర్ షాపుల వల్ల హింస పెరుగుతూ ఉంది, అత్యాచారాలు పెరుగుతూ ఉన్నవి. తాగినాక కన్ను మిన్ను గానక ఈరోజు కూడు కూతురు కూడా చూడకుండా అత్యాచారాలు చేస్తున్న పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉందని చెప్తే ఇంతవరకు ఆ రకంగా దాన్ని అరికట్టిన పరిస్థితి లేదు. కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము బేటీ పడావో బేటీ బచావో అని చెప్పడం తప్ప, నినాదాలకే పరిమితమైన తప్ప బేటీని బచావో చేస్తున్న పరిస్థితి నరేంద్ర మోడీకి లేదు. అట్లాగే పడావో అనేది లేని పరిస్థితి రోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి మేము కోరుతా ఉన్నాము, ఎవరైతే నిందితులను విశాఖపట్నంలో లా విద్యార్థినిపై అత్యాచారం చేసిన ఐదు మందిలను కఠినంగా శిక్షించాలా. ఆ రకంగా ఎక్కడ ఏం జరిగినా జరిగిన తర్వాత కాదు, జరగకముందు కారణాలు ఏంటో వాటిని చూసుకొని అవి అరికట్టే పద్ధతిలో ఉంటే తప్పకుండా ఇవి అరికట్టబడతాయి. కానీ అది లేకుండా సంఘటన జరిగిన తర్వాత హోమ్ మినిస్టర్ గారు చెప్పారు, జరిగిన తర్వాత వెళ్ళి వెంటనే చేయండి అని చెప్పేసి, మంచిదే, యాక్షన్ తీసుకోండి. కానీ అదే పరిస్థితుల్లో మేము హోమ్ మినిస్టర్ గారిని కోరుతా ఉన్నాము, ఎందుకు జరుగుతున్నాయనే విషయాన్ని కూడా మీరు మీరు అంచెలుగా తప్పనిసరిగా చూడాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత మీ పైన ఉందనే విషయాన్ని కూడా ఒక మహిళగా, హోమ్ మినిస్టర్ గారు కూడా మహిళ కాబట్టి మేము కోరుతా ఉన్నాము, ఆ రకంగా మహిళ రక్షణ కల్పించాలని చెప్పేసి, రక్షణ చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి పద్ధతిలో ఏవైతే జరిగినాయో వాళ్ళకి నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఈరోజు ఐద్వా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం విశాఖపట్నం లా విద్యార్థిని ఐదుగురు అత్యాచారం చేసి చంపడం జరిగింది చేయడం జరిగింది. దానికి ప్రధానంగా ప్రేమే కారణంగా ఉంది. ఏదైతే అమ్మాయి ప్రేమికుడు అత్యాచారం చేసి ఆ వీడియోలు తీసుకొని అమ్మాయిని భయపడించి తర్వాత తన మిత్రులతో కలిసి ఈ అత్యాచారం చేయించడం జరిగింది. అయితే ఈ అత్యాచారం జరగడం కారణం ప్రేమ. ఈ మధ్యకాలంలో ఈ ప్రేమ వలలో పడి చాలామంది యువత చెడుదారిలో పడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరడం ఏంటంటే, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దాన్ని ఏదో చేస్తున్నామని చెప్పడం కాదు, పటిష్టంగా ఉన్నటువంటి రక్షణ చట్టాలని అమలు చేయాలి. అమలు చేసి నిందితులను కఠినంగా శిక్షించాలి. ఈ మధ్యకాలంలో ఇంకా మరీ ఎక్కువగా అమ్మాయిలపైన దాడులు జరగడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం స్పందించాలి. ఏదైతే దాడులు జరుగుతున్నాయో మహిళలపై వాటిని నింది అరికట్టడానికి రక్షణ చట్టాలను అమలు చేయాలనేసి ఎస్ఎఫ్ఐగా ఐద్వాగా కోరుతున్నాం. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను కలుపుకొని మీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా చూస్తామని.